ఓకే అమ్మా, ప్రార్థన చేద్దామమ్మా. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. సహోదరి ఇంటికి ఇంటికి వచ్చిన ప్రభా కుటుంబ కొరకు ప్రార్థిస్తున్నాం. నీ సహవాసం, నీ సహాయం కావాలి. కుటుంబ సమస్య, ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య, ఇరుకు శోధనలో తప్పించండి. నీ సహాయము కోరుకుంటున్నాను. నువ్వు ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, నడిపించే దేవుడు, సహాయం ఇచ్చే దేవుడు. ఈ లోకములో ఊహించే దానికంటే గొప్ప రెట్టింపులు చేస్తా అన్నావు. ఈ నూతన నెలలో ప్రభు నాయన, ఆయన కొత్త సంవత్సరంలో అడుగుపెట్టి ప్రవేశించేందుకు ఈ నూతన నెలలో ప్రభా సృష్టికర్తగా సజీవుల గురించి ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండి నీ సహవాసముతో నడిపించి ప్రేమ కలిగి ఇంటి ప్రార్థనతో నడవన్నా తండ్రి, నీ సహాయము కావాలి నాయనా. నీ ప్రేమ సత్యమైనది, నీ విశ్వాసం సత్యమైనది, నీ సత్య సంపూర్ణుడు, సహకరించేవాడు. నీ సహాయము కోరుకుంటున్నాం యేసయ్య. పరిశుద్ధాత్మతో ఈ కుటుంబాన్ని కంచివేసి ఈ వాక్యముతో నాతోనే అందరితో మాట్లాడమని, సహాయము దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజులమ్మ, అందరికి వందనాలు. మరి ఇంత దేవుడి మహాకృపతో మరి మీ ఇంటికి వచ్చి ప్రార్థన పూర్వకంగా నడిపినందుకు మరి అలాగే అందరికీ వందనాలు తెలియజేస్తాను. మరి మీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి దేవుడిచ్చిన మార్గములు ఎలా ఉండాలి, ఎలా నడవాలి ఆశిస్తున్నాం. ఇంట్లో ఎలా నడుచుకోవాలి అనే మాట, ఎలా నడుచుకోవాలంటే ఈ వాక్యం ఏం చెప్పిందంటే భక్తిగా భయభక్తి కలిగి ఉండటం. భక్తి అంటే తన హృదయములోంచి రావాలంట, అది భక్తి. భక్తి ఉన్నవాడు ఏం చేస్తాడండి? భయము, భక్తి. ఈ భక్తి భయము ఇంట్లో చాలా చాలా ఎలా నడుచుకోవాలంటే చాలా కంట్రోల్ నడుచుకోవాలి. భార్య అయినా భర్త అయినా బిడ్డలైనా బంధువులైనా ఆత్మీయులైనా చాలా చక్కగా ఎలా నడుచుకోవాలంటే మరి ఇందులోను మొదటి తిమోతిలోకి వెళ్తే చూడండి, మొదటి తిమోతి ఐదు నాలుగులోకి వెళ్తాం చూడండి అమ్మా. ఐదు నాలుగు చెప్పమ్మా.
అయితే ఏ విధవరాలైనను
అయితే ఏ విధవరాలకైనను
పిల్లలు పిల్లలు గాని మనుషులు గాని ఉండిన యెడల మీరు మొదట తమ ఇంటివారి ఇంటివారి ఎడల భక్తి
పిల్లలు కానీ మనుషులు కానీ ఉండి నెల ఇంటి వారు ఎలా
కనుపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యేక ప్రకారము చేయుటకును నేర్చుకొనవలెను.
ఆ ఉమ్ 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 ఉమ్
ఇది దేవుని దృష్టి దృష్టి కను కనుకూలమై ఉన్నది.
ఉమ్ ఓకే. ఆ ఉమ్ ఉమ్
అయితే ఏ నిజముగా అనాథ అనాథైన విధవరాలు ఏకాకి అయి ఉండి దేవుని మీద దేవుని మీదనే తన నిరీక్షణ మంచు నుంచుకుని విజ్ఞాపన విజ్ఞాపనయందును ప్రార్థనయందును రేయి పగలు నిలవ నిలవ నిలకడగా ఉండును.
ఉమ్ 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 ఉండండి. ఇక్కడ ఏముందండి? విజ్ఞాపన యందు ప్రార్థన యందు రయ్యి పగలంట నిలకడగా ఉండాలంట. ఒక విధవరాలు, అనాథలైన విధవరాలు ఏకాకి ఏంటంటే దేవుని మీద నిరీక్షణ కలిగి ఉందంట. ఏంటి విధవరాలు? ఆ ఇంటికి విధవరాలుని మనములు గాని ఉండినేలా మొదటి ఇంటి వరకు భక్తి కలగాలంట. భక్తి, ఈ భక్తి అంటే చాలా ప్రేమ. దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే మన హృదయంలో ఉన్న తల్లినైనా తండ్రినైనా ప్రేమించేవాడు నేనే, నీ తల్లిదండ్రిని సన్మానిస్తున్నావు కాదా, కనుక ఒక భక్తిగా ఉండు. చూడు, ఆ విధవరాలు భర్త లేకుండా ఎంత ప్రేమగా ఉండి భక్తిగా ఉంది. మనం ఎలా ఉండాలి, ఏ రకంగా ఉండాలి అని ఇందులో రాయబడే ప్రకారం ఉంది. నిజముగా ఏకాకి అయినా అంటే చాలా మంది ఒంటరి జీవితం ఉంటారు. ఒంటరి జీవితంలో ఉన్న విజ్ఞా ప్రకారముగా ఉండి అని ఏకాకినైనా ఏ పాటను వాడైనా నన్ను ఎంత వెచ్చగా చేస్తావు అని దావీదు భక్తుడు అనలేదా? దావీదు భక్తుడు ప్రకారం చేయలేదా? మనము కూడా మరి కీర్తనకి వెళ్ళిపోతే అక్కడ చిన్న మాట చూడండి, యథార్థంగా నడుచుకోవాలంట. ఎలాగండి? ఇంటిలో ఉన్నవారు ఎలాగంటే యథార్థముగా, యథార్థముగా ఎలాగ ఉండాలి? భక్తి ఉంటేనే యథార్థం. దేవుడు ఏం మాట్లాడుతాడంటే మన హృదయంలో ఉన్న భక్తి, ఈ మార్పు, ఈ మార్పు ఏంటంటే పాత రీతి జీవితాన్ని విడిచిపెట్టేసి కొత్త జీవితం, కొత్త ప్రారంభం. అలాగంటే ఇంటిలో లక్షణాలు, భార్య లక్షణాలు కానీ భర్త లక్షణాలు కానీ ఇద్దరు సహవాసంతో ఉండి ఏకరీతిగా ఉండి ప్రేమ కలిగి ఒకరితో ఒకరు నడుచుకొని అలాగా సహవాసంతో ఉంటే అదే దేవుని భక్తి. ఆ భక్తి ఇక చూస్తే విధవరాలు దేవుని దృష్టికి భక్తిగా ఉందంట. మనం ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఏ రకంగా యథార్థం నడుచుకోవాలి, ఈ వాక్యములు చూస్తే చూడండి, నూట ఒకటి కీర్తనలు, నూట ఒకటి కీర్తనలు రెండో వచనంలోకి వెళ్తాం చూడండి. నూట ఒకటి
పద్దెనిమిది
నిర్దోష మార్గముల నా వివేకముతో ప్రవశించెదను, నీవు ఎప్పుడు నా యొద్ద వచ్చుదవు. ఇక దావీదు భక్తున్నాడు, నిర్దోష మార్గములు వివేకముతో ఉంటున్నావా? వద్దు, ప్రవశించు. నువ్వు ఎప్పుడు నా యొద్దకు వస్తావు? నా ఇంటి యథార్థ హృదయము నడుచుకుంటున్నాను. ఇక్కడ జ్ఞానం ఉంది. ఒక స్త్రీ జ్ఞానముతో తన కన్నులకు దురాశములకు ఉంట్లా భక్తి మార్గం నడుతుంది, భక్తి సహవాసం ఉంటుంది. ఇదిగో నా దేవుని దృష్టికి యథార్థమైన ఉంటున్నాను, యథార్థం హృదయం ఉండి ఆయన క్రియములక ఆలోచన చేయకని దేవుని దృష్టిగా దేవుని ఇష్టలుగా ఉండి ఆయన అంటి ఉన్నాడు. నా తల్లి ఏంటండి నాకు అంటి ఉన్నాడట. తల ఎలాగండి నెత్తి మీద ఊసిన కిరీటంగా ఉండి ఆయన ఉన్నాడు. నువ్వు మూర్ఖ చిత్తులకు ఉంటే నా యొద్ద నుండి తొలగిపోతావు. దోషములకు నేనే అనుసరిస్తున్నాను. నేను ఏమైనా శిక్షిస్తున్నారా, దోషిస్తున్నారా, శిక్షించబడుతున్నారా? నీ యొద్దకు ఏమైనా మాటలు కీళ్ళు సూటుపోటు మాట్లాడుతున్నారా? అది సహించతున్నాడు. దేవుడు అంటున్నాడంటే దురాశల క్రియల్ని దూర పెట్టు, అవి పెట్టి నా దృష్టికి ఉండి యథార్థ హృదయములో నీ ఇంటిలో ఉన్నాను కాదా, నీ ఇంటిలో ప్రవేశిస్తున్నాను కాదా, నువ్వు దేవుని దృష్టికి ఉంటున్నావు, ఆ దృష్టికి ఉండు. ఇక్కడ ఏమన్నాయంటే ఒక స్త్రీ జ్ఞానముతో తన ఒడుచుకుని ఉల్లాలుగా ఎలా ఉంటుందో తన హృదయం అంట అంటుకుంటున్నాడు దేవుని అంట. ఆ దేవుణ్ణి అట్టుకుని తన హృదయాన్ని ప్రేమిస్తున్నట. ఇప్పుడు లోకములో ఎంతో ప్రేమించాడు, ఈ లోకంలో అంతా ప్రేమించాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమించాడు, నీ కుటుంబం నడిపిస్తున్నాడు, నీ కుటుంబ సహవాసిస్తున్నాడు. నీ చక్కగా నీ భార్య సహవాసం ఉంది, నీ భర్త లోబడి ఉంటున్నారు, చక్కగా ప్రేమిస్తున్నాడు. ఒకరితో ఒకరు కలిసి ఉంటే అదే ప్రేమ అంట. అదే ప్రేమ ఎలా ఉండాలంటే సహవాసంతో నడవాలంట. చూడండి, ఒకరితో ఒకరు ఎలాగ ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలంట. చూడండి, యోహాను సుతం వెళ్దాం. యోహానమా యోహాను సువార్త ఒకరితో ఒకరు ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలంట. యోహాను సువార్త పదిహేను ఎలా నడుచుకోవాలి అంటే ఒకరితో ఎలాగా ఉండాలి. పదిహేను పన్నెండు చెప్పమ్మా.
పదిహేను పన్నెండు అండి.
ఆ పన్నెండు.
నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీ మీ కొరకు మీ మీ ఒకరిని ఒకడు ప్రేమించ వలెననుటయే నా ఆజ్ఞ.
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారమును ఆ ఆ ఆ ఆ ఆ ఆజ్ఞ. ఇక్కడ ఏముందండి, ప్రభు ఏమంటున్నాడంటే యోహాను భక్తుడు అన్నాడు, ఇదిగో యేసయ్య ఉన్నాడు, ఒకరితో ఒకరు ప్రేమిస్తున్నాను వచ్చాడు, ఒకరు ఒకరు ప్రేమించుకోమన్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారముగా ఒకరితో ఒకరు ప్రేమించవలండి, నా ఆజ్ఞ. దేవుడి ఆజ్ఞ అన్నాడు. స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టలేదా?
తన శిష్యులుగా ఉండి మరి యోహాను భక్తుడికి ఎంతో ప్రకారం వచ్చి ఇదిగో రక్షించబడ్డారు కదా, రక్షణించారు కదా, రాయండి, దేవుడి ఆజ్ఞ, ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండి నా యొద్దకు రండి, రక్షణ ఇస్తా, బాప్తిస్మం పొందుకొని ఆనాడు యోహాను ద్వారాగా పరంపర ప్రకారముగా దేవుడికి ఇచ్చిన మరి ఎంతో ప్రేమ గలవాడు. ఆ చెప్పమ్మా. పదమూడు, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టిన వారి కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఉన్నాడు లేడు. తన స్నేహితుల కంట ఎక్కువ పెట్టి ప్రాణం కట్టాడట. ఇదిగో స్నేహితుల కంటే నేను నీకు ఎక్కువ ప్రార్థిస్తున్నా, నేను ఆజ్ఞాపిస్తున్నా, నేను నీకు ఇంటి వారిగా ఉన్నాను, స్నేహితులుగా ఉన్నాను, దేనికి చింతిస్తున్నావు, దేనికి దిగులు పడుతున్నావు, దేనికి సహవాసముతున్నావు? నీ దాసుడైన యజమానులుగా ఉన్నట్లకు మీ దాసుడిగా ఉన్నాను కాదా, నీకు ఆజ్ఞాపిస్తున్నా కాదా, నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను కాదా? క్షమించబడాలంట. మరి ఎదుటి వారికి ఒకరొకరును క్షమించబడాలంట. ఎలా క్షమించబడాలండి? ఒకరితో ఒకరు. భార్య అంట తన భర్తను చేసిన క్షమించబడాలి. అలాగే తన భార్య తను చేసిన పొరపాట్లంట భర్త కూడా క్షమించబడాలంట. అలా క్షమించబడితే ఒకరికి ఒకరికంట మరి చక్కగా ఉండి ఇంటి వారు నడుచుకున్నట్లు ఉంటదంట. ఈ వాక్యం ఏం చెప్తుందంటే ఎపిసిలోకి వెళ్తాం చూడమ్మా, ఎపిసిలోకి వెళ్తాం. ఎపిసిలీకు నాలుగు ఆ ముప్పై రెండు అమ్మా లాస్ట్.
ఒకని యెడల ఒకడు దయగలిగి కరుణ హృదయములై.
ఆ అది దేవుడి స్తోత్రం. కరుణ హృదయమునైనందు క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించాడు కాదా? ఇక్కడ ఏమన్నాడు? ఒకరి ఒకరు దయ కలిగి ఉండండి, కరుణ హృదయము, కరుణ ప్రేమ క్రీస్తునందు మిమ్మల్ని ప్రకారముగా ఒకరితో ఒకరు క్షమించుకోని అంటాడు. ఏమన్నా అంటే క్షమించుకోవాలంట. తన తన తగ్గించుకోవడం ఏం చేస్తాడమ్మా? హెచ్చించబడతాడంట. ప్రభు ఏమన్నాడంటే తన తన తగ్గించుకుంటే హెచ్చించేస్తాడంట. తన హెచ్చించి మాట్లాడితే ఏమవుతుందండి? హృదయము శుద్ధ హృదయం అయిపోద్దంట, చెడు హృదయం అయిపోద్దంట. హెచ్చించి మాట్లాడి ఏం చేస్తాడు? ఆయన హృదయంలో ఏం మాట్లాడుతుందో తెలియదు, ఏం ప్రకారం తెలియదు. ఇక్కడ ఏమంటున్నాడంటే క్రీస్తు మీ కోసము నందు దేవుడు మిమ్మల్ని క్షమించాడు కాదా? ఆ ప్రకారంగా మీరు ఒకరితో ఒకరు ఉండండి. చూడండి పైన చూడండి, సమస్తమైన ద్వేషమును, కోపమును, క్రోధమును, అల్లలను, దూషలు, సకలమైన దుష్టత్వమును మీరు విస్తరించండి, విస్తరించండి వద్దు. పరిశుద్ధాత్ముడు దుఃఖపడుతున్నారు మీరు.
పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, అదిగో నేను మీ అందకు వచ్చాను కాదా, నీ ప్రకారం నడిచాను కాదా, విచిత్రమైనటే మీ దురాత్మలు దుష్టత్వము తీసివేసి ఒకరితో ఒకరు ప్రేమ కలిగి సహవాసముతోండి ప్రేమ కలిగి కలిగి ఉండమని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతానే, హృదయములో అంట క్రీస్తునందు సహవాసముతో ఉండి ఉండి కరుణ హృదయం కావాలంట. ఈ రోజులో కరుణ హృదయం ఎలాగుంది? కరుణించే వాళ్ళు అన్నారా? భర్తను భర్తను ప్రేమించాలని భార్య కరుణిస్తే భర్త కరుణించే హృదయం ఉందా? భర్తగా కూడా కరుణించే హృదయం భార్యని ప్రేమిస్తే భార్య కూడా కరుణించే హృదయం ఉంటుందా? ఒకరితో ఒకరంట ప్రేమ కలిగి శరీరముతోని ఏకరీతిగా ఉండి మనసుతో ఉండి ప్రేమ కలిగి ఉండాలంట. అలాగుంటే దేవుడు ఏర్పాటు చేశారంట. అమ్మా చెప్తున్నాను, మరి ఆడవాళ్ళు జుట్టేస్తారు దడ ఏది? మరి ఎన్ని పేటలు ఉంటుందమ్మా? పేటలు మూడు పేటలు. ఈ మూడు పేటలను ఒక పేట భర్త, ఒక పేట భార్య. ఆ రెండు పేటలైతే నీకు జడ అల్లు వస్తుందా? లేదు. ఇంకో పేట ఉంది, ఆ పేట మన ప్రభువైన యేసుక్రీస్తు. మిమ్మల్ని రెండు పేటలు కలిపి ఏకరీతంగా కలిపాడు. కలిపితే ఆ మూడో పేట దేవుడు క్రీస్తు మిమ్మల్ని కలిపి బలముగా బలముగా పరిశుద్ధాత్మతో ఉండి మిమ్మల్ని హెచ్చించి, ఇదిగో మీరు ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండండి, మీకు ముడివేస్తా, నేను రక్షించా, మిమ్మల్ని రక్షించే ప్రకారముగా మీరు విజ్ఞాపించా, నేను మధ్యలో ఉన్నాను కదా, మధ్య దేవుడిని కదా, మిమ్మల్ని ఏకరీతిగా ఏకమనుస్తున్నా, ఒకరితో ఒకరికి నన్ను ప్రేమించండి, దుష్టత్వము దురాత్మలు వద్దు అని ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? రెండు పేటలు మీరు, మూడో పేట నేను మిమ్మల్ని ముడివేసా, మిమ్మల్ని పవిత్రమై బాంధనుగు ఒక బంధమక, నీ ఇంటిలో ఇలా ఉండాలి, ఇలాగ ఇంటిలో నడుచుకోవాలి, ఇలాగ సహవాసం ఉండాలి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రేమ బిడ్డలారా, సహోదరులారా, మన ప్రేమించే వారు ఉండాలట. ఎలాగండి? దేవునితో ఒకరితో ఒకరు ప్రేమించే విధానం ఉండాలి. మరి ఈ వాక్యం చెప్పేసి ముగించాలని ఆశపడుతున్నాను. చూడమ్మా, యోహాను సువార్త, యోహాను సువార్త పదమూడు అమ్మా పదమూడు ముప్పై నాలుగు చెప్పమ్మా.
పదమూడు ముప్పై నాలుగు అండి.
ముప్పై నాలుగు పదమూడు ముప్పై నాలుగు చెప్పమ్మా.
యోహాను సువార్త పదమూడు అండి ముప్పై నాలుగు.
ఆ యోహాను సువార్త.
మీరు మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
ఆ మీరు ఓకే ఆ ప్రేమింపవలను కొత్త ఆజ్ఞ ఇచ్చుతున్నాను.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
నేను ప్రేమించినట్లే మీరును ఒకరికొకల ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇక్కడ ఏముందండి?
మీరు ఒకని యెడల ఒకడు ప్రేమ గలవారి యెడల దీవింప.
ఒకరి ఒకరు ప్రేమింపవలను, మీకు కొత్త ఆజ్ఞ, కొత్త నిబంధన. దేవుడు అంటే చక్క చిరునవ్వుతో ఉన్నాడమ్మా. ఇదిగో మీరు ప్రేమ కలిగి ఉంటున్నారు కాదా భార్యలారా, మీరు భర్తల లోబడి ఉంటారు కాదా, భర్తలారా మీ భార్యని ప్రేమిస్తున్నారా? ఇక ఏంటంటే ఆజ్ఞ, కొత్త ఆజ్ఞ. ఎలాగంటే మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరొకరు ప్రేమించుకోండి, చక్కగా ఉండండి, ప్రేమ కలిగి ఉండండి. నా శిరస్సులు తెలుసుకున్నాక సీమోను పేతురుకు ఆయన ఎక్కడికి ఉన్నా నేను ఎంట పెట్టుకోలేదా, మిమ్మల్ని తోడుగా ఉండలేదా? ప్రేమ కలిగి ఉండండి, సహవాసం కలిగి ఉండండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఎలాగంటే భార్యను ఆశ్రయిస్తారంట, భర్త కూడా ఆశ్రయిస్తారంట. అప్పుడు మీరు చక్కగా ప్రేమ కలిగి ఉంటే బిడ్డలు ఏం చేస్తారు? అమ్మో మా మమ్మీ ఎంత ప్రేమ కలిగి ఉంటుంది, మమ్మల్ని ప్రేమిస్తుంది, మా మమ్మీని ప్రేమించాలి అని బిడ్డలు కూడా అంటారు. అలాగే డాడీని కూడా ప్రేమిస్తే, డాడీ అని మా డాడీ ఎంత ప్రేమిస్తున్నాడు, అన్ని అవసరాలు మా డాడీ ఎంత ప్రేమగా ఉంటున్నాడు, నిజమే మా డాడీ కూడా ప్రేమించాలి. అప్పుడు బిడ్డలు చూసంట, అప్పుడు భార్య భర్తలు అంట చక్కగా చిరునవ్వుతోనూ ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండి, ఆహా ఎంత చక్కటి కుమార్తెలు నాకు ఇచ్చేవయ్యా స్తోత్రాలు, ఎంత చక్కటి కుటుంబాన్ని ఇచ్చేంత స్తోత్రాలు, ఎంత చక్కని ఆత్మీయకి ఇచ్చారంటే స్తోత్రాలు. ఎందుకంటే దేవుని స్తుతించే మార్గములో నడవాలని ఈ ఆజ్ఞ. ప్రేమ బిడ్డలారా, మరి ఎంత ఒకరితో ఒకరు ఉండి ప్రేమ కలిగి ఉండి మనం భక్తిగా ఉండాలంటే ఇంటిలోను ఎలా ఉండాలి? భక్తిగా ఉండాలి. మరి భర్త కూడా భక్తిగా ఉండాలి, భార్యగా భర్త ఉండాలి. అలా ఉంటే ఇంటిలో క్షమించంట, సాతానుకు చోటు రాడంట. దూరం పెట్టి మీకు అమ్ము నీకు అద్భుతుల కార్యం చేసేవాడు నేనే, ఆశ్చర్యకార్యం చూడబోతున్నాను. ఇంటిగా మనం మన పరిశుద్ధాత్మ దేవుడిగా ఆనాడు ఇంటింటికి వెళ్ళి మరి అపోస్తల కార్యములో సహవాసముతుంటే ఇంటింటికి వెళ్ళి బోధిస్తే అక్కడంతా రక్షించబడ్డారు. రక్షించబడి దేవుడి కృపతో నేను దీపపు స్తంభములుగా ఉండి మరి ఏడు స్తంభములు ఎలాగించబడ్డానో ఎపే స్తంభములను అలాగే మీకు వచ్చి సహవాసముతో మరి రక్షించబడాలి. కుటుంబంలో ఎక్కడ ప్రార్థన చేస్తే, ఎక్కడ వాక్యం చెప్తే ఆ వాక్యం ప్రకారముగా రక్షించబడాలని దేవుడి ఆజ్ఞ. ఆనాడు అపోస్తల కార్యంలో కూడా మరి అలా ప్రతి ఇంటికి ఎకతడక ప్రార్థించి రక్షించబడ్డారు. మరి ఈ విషయం మనందరూ తెలుసుకొని దేవుడి కృప మరి మీరందరికీ సహవాసముతో ఇంటిలో ఎలాగ చాలా జాగ్రత్తగా ప్రేమ కలిగి ఉండాలని నా ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞ ప్రకారంగా మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకోండి.
పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు. సహాయం దయచేయండి ప్రభా. అయా కుటుంబ కొరకు ప్రార్థించి వచ్చాం ప్రభా. కుటుంబంలో సహవాసం ప్రభా ప్రభా నేను అంగీకరి నడిపించి సహాయం దయచేయండి. ఒకరితో ఒకరు ప్రేమ కలిగిన ప్రభా నైనా విదేశాల్లో ఉన్న ప్రభు భర్త కొరకు హేమ చేసుకున్న ప్రభు బిడ్డగా మంచి మనసు మార్పు సమాధానం కలిగినట్లుగా దర్శింప చేయండి. అయా సహాయం దయచిన ప్రభా. అలాగే ప్రభా నైనా అయా మా సహోదరి సెల్లమ్మ దీవించి ఆశ్రయించి మంచి ఆరోగ్యం ప్రభా. మన బలహీనత పడిపోతే ఆ ప్రశ్నలో తోడుగా ఉండి నీ రెక్కల చాట్లుగా ఉండి సహాయం ఇచ్చి బిడ్డకి బలహీనత తప్పించి అపాయాన్ని తప్పించే ప్రభా. ఎంతో పూర్వంగా ప్రార్థించాను తండ్రి నాయన. ఎక్కడో ప్రభా నాయన మరి ఫోన్ల ద్వారా మాట్లాడి ప్రార్థన పూర్వకంగా నడిపించే ప్రభా బిడ్డకి ఎంతో స్వస్థత ఇచ్చా తండ్రి. కృపతో బిడ్డకి మంచి ఆరోగ్య బలహీనత తీసివేసి స్వస్థపరిచి నీ న్యాయమని మా పీఠములో ఎక్కినట్లుగా ప్రభా గొప్ప కర్మ సంగతులు తెచ్చండి. అయా కుమార్తెలు కూడా కుమారుడు కూడా దీవించి ప్రభా చదువులో జ్ఞానం మంచి ఆలోచన తెచ్చండి. అత్త మామలుగా దీవించి ఆశ్రయించి ప్రభా మంచి మార్పు సమాధానం కలిగినట్లుగా దర్శించేయండి ప్రభా. భర్త విదేశాలను ప్రభా సమాధానం కలిగినట్లుగా ఒకరితో ఒకరు కలిగి ఉన్నట్లుగా ప్రేమ కలిగి భార్యని ప్రేమ కలిగినట్లుగా ఉన్నట్లుగా దర్శింపేసి ప్రేమగా మా సహవాసం ఉన్నట్లుగా ధరింపు చేయని ప్రభా. నీ సహాయము కోరుకున్నాను. నీ ఇష్టమైతే నీ చిత్తమైతే సముద్రం వెలిగినట్లుగా సహవాసం కనికిరి సమాధాన పరిచినట్లుగా ధరింపు చేసి ఈ బిడ్డల చుట్టూరు కంచె వేసి ఎల్ల ప్రవరణ నాయన కప్ప సాక్షిగా నడిపించి సహాయం అందించి మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పీఠంలో వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఏసురత్నమేజం శ్రీరత్నమేజం ఏసురత్న సంపూర్ణతో విజయముతో గాక, అపాయమ నాశును కలను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. అమ్మ అందరికి వందనాలమ్మా, ప్రైజులమ్మా.